Nandamuri అభిమానులకు త్వరలోనే balakrishna ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారట. ఎప్పటి నుంచో mokshagna entry కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఇక mokshagnaకి ఇప్పటికే ఇరవై తొమ్మిదేళ్లు వచ్చేశాయి. దీంతో వీలైనంత త్వరగా వారసుని లాంచ్ చేయాలని బాలయ్య ఫ్యాన్స్ అంటున్నారు. ఇక తాజాగా బాలయ్య ఆ ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారట. తన కుమారుడిని ఈ ఏడాది టాలీవుడ్లోకి హీరోగా వదులుతున్నట్టు బాలయ్య పలు సందర్భాల్లో ప్రకటించారు. అప్పటి నుంచి ఏ డైరెక్టర్తో mokshagnaని లాంచ్ చేస్తారా అని ఫ్యాన్స్ కూడా ఎదురుచూశారు. ఇక తాజాగా దీనిపై ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే తెలుస్తుంది. ఇక mokshagna డబ్ల్యూ చిత్రాన్ని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తెరకెక్కిస్తారని టాక్. ఈ ఏడాది సంక్రాంతికి హనుమాన్ చిత్రంతో బ్లాక్ బాస్టర్ కొట్టారు ప్రశాంత్ వర్మ. అలాంటి యంగ్ డైరెక్టర్ చేతుల మీదుగా mokshagnaను లాంచ్ చేస్తే బాగుంటుందని బాలయ్య అనుకుంటున్నారట. అధికారికంగా ఈ విషయంపై ఇంకా ఎలాంటి కన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ ఈ వార్త ఫిలిం సర్కిల్స్ లో బాగా వైరల్ అవుతుంది. ఒకవేళ ఇదే నిజమైతే mokshagna కోసం ప్రశాంత్ వర్మ ఎలాంటి స్క్రిప్ట్ రెడీ చేస్తారో చూడాలి. ఇక మరోవైపు mokshagnaని డైరెక్టర్ అనిల్ రావిపూడి లాంచ్ చేస్తారంటూ గతంలో వార్తలొచ్చాయి. అలానే డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలోనే mokshagna ఆరంగేట్రం ఉంటుందని కూడా కొద్ది రోజులు చర్చ కూడా జరిగింది. ఇప్పటికే బోయపాటి mokshagna సినిమా స్క్రిప్ట్ గురించి డిస్కషన్స్ కూడా అయిపోయాయంటూ వార్తలొచ్చాయి. కానీ ఇవేమీ ఒక కొలిక్కి రాలేదు. బోయపాటి చేతుల మీదుగా mokshagnaను లాంచ్ చేయడం బాలయ్యకి ఇష్టమే అయినప్పటికీ ఒక్క విషయం గురించి ఆలోచించి ఆగిపోయారట. అదే బోయపాటి మాస్ ఎలివేషన్లు, నరకుడు ఇవన్నీ mokshagnaకి తొలి సినిమాలోనే ఇవ్వడం సెట్ అవ్వదేమో అని అనుకుంటున్నారట. అందుకే యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ అయితే ఒక మంచి సబ్జెక్టుతో ముందుకు వస్తారని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ క్రేజీ ప్రాజెక్టు ఈ ఏడాదిలో మొదలయ్యే అవకాశం ఉందట. మరి దీనిపై బాలయ్య త్వరలోనే క్లారిటీ ఇస్తారేమో చూడాలి. అయితే మరోవైపు డైరెక్టర్ ఎవరైనా సరే హీరోయిన్ మాత్రం శ్రీలీల అని టాక్ అయితే ఉంది. ఎందుకంటే శ్రీలీలకి ప్రస్తుతం ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. తన డాన్స్లతోనే ఆడియన్స్ ను థియేటర్లో ఒక ఊపు ఊపేస్తుంది. అందులోనూ బాలయ్యతో శ్రీలీలకి మంచి రిలేషన్ కూడా ఉంది. అలాగే భగవంత్ కేసరి సినిమా సెట్స్ లో mokshagna పక్కన కూడా ఒకటి రెండు సార్లు మెరిసింది శ్రీలీల. దీంతో వీళ్ల జోడి బాగుంటుందని ఫ్యాన్స్ అప్పట్లో పోస్టులు కూడా పెట్టారు. మరి అన్నీ వర్కౌట్ అయితే ఈ కాంబో సెట్ అయ్యే అవకాశం ఉంది.